లోకల్ వాళ్ళు వచ్చారు.
హ్మ్. హ్మ్.
వచ్చే టైంలో ఎక్కడా కూడా సంక్షేమ పథకాన్ని ఎగ్గొట్టలేదు, ఆపలేదు.
అవును. ఆపలేదు. హ్మ్. హ్మ్.
రెండవది, పార్టీ మనవాడు కాదనినో మన కులం కాదనినో ఎవరికి ఆపల.
హ్మ్. అవును.
ఇది వాళ్ళకి అసలు మింగుడు పడట్ల.
అది.
దీనికి ఆల్టర్నేటివ్గా ఏదన్నా వ్యవస్థ లేదా వీళ్ళని అని కాకుండా మొదటి నుంచినే దీని మీద ప్రజల్లో ఒక అపోహలు సృష్టించాలని ప్రయత్నించారు.
హ్మ్.
ఎక్కడో మైకు పట్టుకుని పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ అమ్మాయిలను ఎత్తుకుపోతున్నారు, వ్యభిచారం చేపిస్తున్నారు, వ్యభిచార గృహాలకు అమ్మేస్తున్నారు అంటే ప్రతి ఇంటి దగ్గర కలక్కమంది.
హ్మ్. హ్మ్. అవును.
అది అది అతిపెద్ద రాంగ్ స్టెప్.
హ్మ్. అక్కడే అయిపోయింది ఒక రాంగ్ స్టెప్.
అక్కడే ఫస్ట్ మైనస్.
హ్మ్.
తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు అదేది చంద్రబాబు నాయుడు మహిళలు ఇంట్లో మగాళ్ళు బయటికి వెళ్ళాక తలుపులు కొడతారు, ఇదేం వ్యవస్థ, ఇవన్నీ ముందే దానికి ఫాలోఅప్ ఈయన ఈ స్థాయిలో ఇవన్నీ అయిపోయాక దానికి జనాలలో మేము ఈ మాట అనగానే జనాలు వెక్స్ అయిపోయి వాలంటీర్ని దూరం పెడతారనుకున్నారు.
హ్మ్. అవును. అది ముందే అనేసారు. స్టార్టింగ్‌లోనే అనేసారు. అవును. ఆ! ఈ స్థాయి. అవును. హ్మ్.
దానికోసం గ్రౌండ్ లెవెల్లో కూడా ప్రిపేర్ చేశారు వీళ్ళు.
హ్మ్.
ఎట్లాగా కొన్ని చోట్ల కొట్టించారు గుర్తుందా, వాలంటీర్ని సతాయించడం, తిట్టించడం, వీళ్ళ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉన్న చోట చేశారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అయితే అక్కడ గవర్నమెంట్ తెలివిగా ఏం చేసింది, వీళ్ళ క్యాస్ట్ వాడికి అప్పచెప్పింది ఆ పని నిదానంగా, అమ్మాయికో అబ్బాయికో వీళ్ళ క్యాస్ట్.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా అక్కడ ఏమనడానికి లేకుండా పోయింది.
అవును. అది. అవును.
ఇక వ్యవస్థలో వీళ్ళు ఎక్కడ కింద స్థాయిలోనే చంపేద్దాం అనుకున్నారు వ్యవస్థని, వల్లగాల.
హ్మ్. అవును. కాలేదు.
అది దానికి తోడు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
హ్మ్.
కాబట్టి వీళ్ళు ఏమనుకున్నారు, ఆ వ్యవస్థను ఆపేపించేస్తే సరిపోతుంది. ఇక్కడ వీళ్ళు నేరేటివ్ సిస్టమ్ వీళ్ళ చేతిలో వ్యవస్థలు ఉన్నాయి కదా, ఎన్నికల సంఘం వీళ్ళ చేతిలో ఉంది, కోర్టులు దగ్గర వీళ్ళకి మంచి పట్టు ఉంది, మూడోది వచ్చేటప్పటికి ఈ బ్యాచ్ ఏది పేపర్లో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దీంతో ఏం చేశారు, ఈసీకి కంప్లైంట్ ఇప్పించి చూశారు, ఈసీ పట్టించుకోవాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోర్టులో కేసు వేయించి కోర్టు ఏమైనా డైరెక్షన్ ఇచ్చిందా, జడ్జిమెంట్ ఏమి ఇవ్వాలా, మేము వాలంటీర్ ఉండాలో లేదో మేము చెప్పట్లేదు, నువ్వేం డెసిషన్ తీసుకుంటావు 5 వారాల్లో తీసుకోవాయా అని చెప్పింది ఎన్నికల సంఘం.
హ్మ్. హ్మ్. ఈసీకి. ఈసీ. అవును.
ఎన్ని